రీసెంట్గా పంజాబ్లో ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన ఏంటి అంటే, మనందరికీ తెలుసు కదా, మన తెలుగు రాష్ట్రాల్లో పంచాయతీ ఎన్నికలు అనే టైంకి ఏ స్థాయిలో హడావుడి ఉంటుందో మనందరికీ తెలుసు. రెండు పార్టీల వారు, ఆ రెండు పార్టీల అభ్యర్థులు ఎంత డబ్బు కావాలన్నా అంత డబ్బు ఖర్చు పెట్టి చివరికి ఎన్నికల్లో గెలుస్తారు. ప్రజలకి ముందు తాపించి డబ్బులు ఇచ్చి ఓట్లు కొని ఏదో ఒక రకంగా ఎన్నికల్లో గెలుస్తారు. కాకపోతే ఒకరికి మాత్రం తీవ్రమైన నష్టం అయితే జరుగుతుంది. కాకపోతే పంజాబ్లో మాత్రం ఒక పంచాయతీ ఒక నిర్ణయం, ఒక నిర్ణయం మంచి నిర్ణయం అనాలా చెడు నిర్ణయం అనాలా వీడియో చూసిన తర్వాత మీరే చెప్పండి. ఏంటి అంటే సర్పంచ్ పదవికి వేలంపాట వేశారనమాట. వేలంపాట వేయటం ద్వారా దాదాపు ఆ సర్పంచ్ పదవి అనేది రెండు కోట్లకు పలికిందనమాట. అంటే ఆ గ్రామంలో ఉండే వాళ్ళు వేలంపాట డబ్బులు ఉన్న వాళ్ళు పాడటం ద్వారా దాదాపు రెండు కోట్లు పలకటం అయితే జరిగింది. అయితే దీని మీద కొన్ని విమర్శలు అయితే వస్తున్నాయి అనమాట. ఏంటి అంటే డబ్బులు ఉన్న వాళ్ళు ఇట్లా సర్పంచ్ పదవిని చేజెక్కించుకుంటే సామాన్యులకి ఎట్లా అధికారం వస్తుందని చెప్పేసి ఒక రకంగా విమర్శలు వస్తున్నాయి. మరొక రకంగా ఏంటి అంటే ఒకవేళ ఆ సర్పంచ్ ఎన్నికలు పెడితే రెండు పార్టీల వాళ్ళు ప్రజలకు తాపించి తినించి ఓట్లు వేసుకుంటారు, అట్లా కూడా నష్టమే కదా అని చెప్పేసి అట్లా ఒక రకంగా విమర్శలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఏదేమైనా కానీ ఈ రెండు కోట్లు పాడటం ద్వారా ఆ రెండు కోట్లకు సంబంధించిన డబ్బులు అనేవి గ్రామ పంచాయతీకి సంబంధించిన డెవలప్మెంట్ కోసం ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన అయితే ఖర్చు పెడతాడు అని అయితే మనకైతే తెలుస్తుంది. ఏదేమైనా కానీ దీని మీద ఒక రకంగా విమర్శలు వస్తున్నాయి, ఒక రకంగా దాన్ని స్వాగతిస్తున్నాయి. ఎందుకంటే ఎన్నికలు జరిగినా కానీ ప్రజలకు డబ్బులు పెట్టి తాపీయటమే కదా, అదే కనుక ఆ డబ్బుల్ని డెవలప్మెంట్ కోసం ఖర్చు పెడితే కొంచెం డెవలప్మెంట్ అన్న జరిగింది కదా గ్రామం కోసం అని చెప్పేసి అయితే చాలామంది అయితే అభిప్రాయపడుతున్నారు. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి.